రైట్, విజయవాడ నుండి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. మంత్రి బొత్స పేరుతో ఒక ఫేక్ రాజీనామా లేఖ సర్క్యులేట్ అవుతోంది. వైసీపీకి రాజీనామా చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సో విజయవాడ పోలీస్ కమిషనర్ కు బొత్స ఫిర్యాదు చేశారు. ఫేక్ ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం మనం TV nine స్క్రీన్ మీద ఫేక్ రెసిగ్నేషన్ లెటర్ చూస్తున్నాము. మంత్రి బొత్స వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న ఈ లెటర్ ప్రస్తుతం మనం చూస్తున్నాం. అది ఫేక్ అని తేలింది. మంత్రి బొత్స పేరుతో ఈ ఫేక్ రాజీనామా లేఖ సర్క్యులేట్ అవుతోంది. వైసీపీకి రాజీనామా చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సో విజయవాడ పోలీస్ కమిషనర్ కు బొత్స దీనిపైనే ఫిర్యాదు చేశారు. ఫేక్ ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.